బ్రేక్ చేసుకోండి. ఎస్, రైట్ తిప్పండి. క్లచ్ రిలీజ్ చేయండి స్లోగా. అగైన్ లెఫ్ట్ టర్న్ చేయండి. వెహికల్ మూవ్ అయ్యేంత వరకు క్లచ్ హోల్డ్ చేసి పట్టుకోవాలి, అందుకనే అంత ఫాస్ట్గా వెళ్తుంది.
హ్మ్.
క్లచ్ పట్టుకోండి, బ్రేక్ హోల్డ్ చేయండి. బ్రేక్ కొద్దిగా రిలీజ్ చేయండి, తిప్పండి, రైట్ తిప్పండి. ఎస్, కొద్దిగా క్లచ్ రిలీజ్ చేయండి, లైట్గా రిలీజ్ చేయండి. బస్, లెఫ్ట్ తిప్పండి. వన్ సెకండ్ క్లచ్ పట్టుకోండి, one second.
హ్మ్.
Yes, clutch release చేయండి. మీరు క్లచ్ సడన్గా రిలీజ్ చేయడం వల్లనే ఇంజన్ ఆఫ్ అయ్యే ఛాన్స్ వస్తుంది అన్నట్టు.
షార్ట్. ఆ!
అందుకని కొద్దిగా నిదానంగా చేయండి.
ఓకే.
స్టీరింగ్ కూడా కొద్దిగా స్లోగా టర్న్ చేయండి. క్లచ్ పట్టుకోండి, హాఫ్ క్లచ్.
హ్మ్.
ఎస్, బ్రేక్ వదలండి, వెళ్ళిపోతూ ఉంటుంది. హాఫ్ క్లచ్ అట్నే పట్టుకోండి. ఇంకో స్పీడ్ బ్రేకర్ కూడా మీకు ఇమీడియట్లీగా వచ్చేసింది.
అదే.
ఆ క్లచ్ అంతే ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు బ్రేక్ చేశారు, వెళ్ళట్లేదు చూసారా, రిలీజ్ చేశారు, ఆగిపోయింది. స్టార్ట్ చేయండి, క్లచ్ నొక్కి స్టార్ట్ చేయండి. బస్, ఫస్ట్ గేర్ వేయండి. కొద్ది క్లచ్ రిలీజ్, బ్రేక్ అంతే పట్టుకొని క్లచ్ రిలీజ్ చేసి వైబ్రేషన్ వస్తుందా లైట్గా?
హ్మ్.
అంతే రావాలి. వైబ్రేషన్ ఎక్కడ వస్తుందో అక్కడ హోల్డ్ చేయండి. క్లచ్ రిలీజ్ చేయండి. ఎస్, బ్రేక్ వదలండి, చూడండి వెళ్ళిపోతుంది. ఇది మీకు కావాల్సింది మెయిన్.
ఓకే.
సో ఈ క్లచ్ మూమెంట్లో వెహికల్ రన్నింగ్ కావాలి.
ఓకే.
మీరేం చేస్తున్నా క్లచ్ రిలీజ్ చేస్తే వెళ్తుంది అనే ఏమవుతుంది, సడన్గా ఫుల్ క్లచ్ రిలీజ్ చేస్తున్నారు.
హ్మ్.
క్లచ్ రిలీజ్ చేయండి, యాక్సిలేటర్ ఇవ్వండి, గేర్ షిఫ్ట్ చేయండి.
చేసేసా.
ఈ క్లచ్ అనేది మనకు ఇంజన్ ఆఫ్ కాకుండా చూసుకుంటూ ఉంటుంది.
హ్మ్.
రైట్ తిప్పండి, క్లచ్ రిలీజ్ చేయండి, లెఫ్ట్ టర్న్ చేయండి లైట్గా. మీరు ఎవ్రీ టర్నింగ్ దగ్గర ఎవ్రీ టైం బ్రేక్ చేసిన టైంలో ఈ క్లచ్ హోల్డ్ చేసి పట్టుకోండి, సరిపోతుంది.
ఓకే. ఇప్పుడు హాఫ్ క్లచ్ బ్రేక్.
లైట్గా బ్రేక్ చేయండి ఫస్ట్. ఎస్, బ్రేక్ వదలండి, క్లచ్ నొక్కండి, అదే వైబ్రేషన్లో వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
లెఫ్ట్ టర్న్ చేయండి లైట్, క్లచ్ అంతే ఉండాలి, రిలీజ్ కాకూడదు.
హ్మ్.
తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, అంతే క్లచ్ ఉండాలి. తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, మొత్తం తిప్పండి.
హ్మ్.
ఎస్, స్లోగా రైట్ తిప్పండి. చూడండి, తిప్పడం లేట్ చేస్తే లాంగ్ వెళ్ళిపోయింది చూసారా.
అవును.
అట్లానే కూడా ఫాస్ట్గా తిప్పకూడదు, అక్కడిదక్కడే వెహికల్ రన్ చేస్తూ తిప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
క్లచ్ రిలీజ్ చేయండి, స్లోగా ఎక్సలేటర్ స్టార్ట్ చేసుకోండి.
హ్మ్.
ఎస్, హారన్ అప్లై చేయండి. మీరు ఎప్పుడైనా రోడ్లో డ్రైవ్ చేసేటప్పుడు స్ట్రీట్ డాగ్స్ వస్తే అసలు నమ్మకండి.
ఓకే.
సో ఎందుకంటే అవి దగ్గరకు వచ్చాక సైడ్ జరిగే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
రైట్ ఇండికేటర్, స్లో బ్రేక్ చేయండి. ఎస్, రైట్ టర్న్ చేయండి, టర్న్ చేయండి, టర్న్ చేయండి. బస్, అంతే పట్టుకోండి, అంతే పట్టుకోండి. ఒక నిమిషం, ఒక నిమిషం స్ట్రైట్ చేసుకోండి.
హ్మ్.
ఇప్పుడు చూడండి లెఫ్ట్కి వెళ్ళిపోతుందా, కొద్దిగా రైట్ స్ట్రైట్ చేసుకోండి.
హ్మ్. ఆ!
మీరు ఎంత లెఫ్ట్కి వస్తే ఆపోజిట్ వచ్చే వెహికల్ మీకు అంత రైట్కి వచ్చేస్తాడు.
ఓకే.
బ్రేక్ వదలండి, కొద్దిగా వెళ్ళండి, స్లోగా ఎక్సలేటర్ ఇవ్వండి. ఎస్.